అందరికీ నమస్కారం. ఈరోజు ప్రసన్న కుమార్రెడ్డి vidavaluru లో మీడియాతో మాట్లాడుతూ మొదటి నుంచి చివరి వరకు పదే పదే ఒక మాట మాట్లాడాడు ఆయన. అవినీతి రహిత పాలన అందిస్తానని ప్రశాంత్ రెడ్డి గారు అన్నారు. ఈ మాట ఒకటికి 4 సార్లు మాట్లాడాడు ఆయన. అసలు గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తోడుకున్న సామెత ప్రసన్న కుమార్రెడ్డి కరెక్ట్గా సరిపోతుంది. ఆమె మామూలుగా ప్రశాంత్ రెడ్డి గారు మామూలుగా మాట్లాడారు. ఆయన అవినీతి రహిత పాలన అందిస్తామని మామూలుగా మాట్లాడారు. వాళ్ళు సహజమైన స్వభావం నుంచి మాట్లాడారు. ఈయన ఎందుకు భుజాలు అంత తోడుకుంటున్నారు నాకు అర్థం కాదు. ఎందుకు తోడుకుంటున్నారు చెప్తాను నేను. ఇక్కడ మన మండల విలేకరులు ఎక్కువ ఉండరు, అందులో వాళ్ళు vidavaluru వాళ్ళు ఉండరు. మీకు గుర్తుందో లేదో 2020 సెప్టెంబర్లో రెండో పంటలో వర్షాలు 4 రోజులకు ఒకసారి వర్షం కురిసి పైర్లు పడిపోయి పుట్టి 7,000కి 8,000కి అడిగి అమ్ముకునే రోజుల్లో, రైతులు నోరు రైస్ మిల్లర్లు కొట్టే రోజుల్లో ఈయన వావిళ్ళకి వచ్చాడు. వావిళ్ళకి వచ్చి 2 లారీలు ఆ దారిని పోతుంటే సీజ్ చేశాడు ఆ లారీలను. ఎస్ఐ గారిని పిలిచి ఆ లారీ డ్రైవర్ని లారీలో ఉండేవాళ్ళని పిలిచి ఎంత వడ్ల ధరని అడిగితే వాళ్ళు ఒక లారీ వాళ్ళు 11,000 చెప్పారు, ఒక లారీ వాళ్ళు 12,000 చెప్పారు. ఎస్ఐ గారు 2 లారీలు సీజ్ చేయండి, ప్రభుత్వం రేటు 14,500 ఉన్నాయి అని మాట్లాడి ఆ లారీలను వావిళ్ళ నుంచి పోలీస్ స్టేషన్కి తరలించారు. దాని కంటిన్యూషన్లో తెల్లారి నుంచి రాజుపాలెం బ్రోకర్ ఆఫీసులలో ఎమ్మెల్యే ఒడ్లు పట్టుకుంటున్నాడు, ఎమ్మెల్యే వల్ల మాకు నష్టం జరుగుతుందనే సాకుతో 3 రోజులు ఒడ్లు కొలవలే. 3 రోజుల తర్వాత ఈయనతో బేరం కుదిరిన తర్వాత అప్పుడు దాకా 10,000 ఉన్న రేటు 8,000కి 9,000కి పడిపోయింది. నేను ఈ మాట స్పష్టంగా దేనికి చెప్తున్నా అంటే, ఆయన లారీలను పోలీస్ స్టేషన్ పంపించాడు. సీజ్ చేస్తున్నాం, వాళ్ళ మీద కేసు పెడుతున్నాం అన్నారు. రైతులకు అందరు గుర్తుంది. 2 రోజులు ఒడ్లు కొలవకపోతే ఆ రోజు దాకా 10,000 ఉన్నట్లు 8,000 9,000కు వచ్చింది. నెత్తి నోరు కొట్టుకున్నాయా, చాలా ఇబ్బందిగా ఉంది, రైతులు నాశనం అయిపోతున్నాం అని. రైస్ మిల్లర్లను సపోర్ట్ చేసి, బ్రోకర్ ఆఫీసర్లను సపోర్ట్ చేసి, రైతులను నోరు కొట్టి తన అవినీతి పరిపాలన ద్వారా ఆ అవినీతి సొమ్మును జోబులు వేసుకొని కోవూరు నియోజకవర్గాల రైతులు సర్వనాశనం అయిపోయేదానికి ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు కారణం. ఒకటే ఒక్క రుజువు, ఈయన ఆపిన తర్వాత ఇంకా ధరలు తగ్గినాయి. ఈ లారీలు సీజ్ చేస్తున్న తర్వాత ఆ లారీల మీద కేసులు పెట్టలే. నిజంగా నీలో చిత్తశుద్ధి ఉంటే మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే, మీరు లారీని పట్టిస్తే కేసులు ఎందుకు పెట్టలేదు ఒక్కరు చెప్పండి అని అడుగుతున్నాం ఆయన. అందుకే నీకు అవినీతి రహిత పరిపాలన అని ప్రశాంత్ రెడ్డి గారు అనగానే భుజాలు తోడుకున్నాం వెంటనే ఆయన భుజాలు తోడుకున్న దానికి అదే కారణం. ఎవరైనా చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు కమిషన్ తిన్నారంట అనుకుంటారు, ఇంకేదో అవినీతి అంటుంటారు. కానీ రైతుల నోరు కొట్టి సంపాదించిన మొట్టమొదటి ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఈయన. ఈయన తర్వాత చూసి చాలామంది ఈయన దగ్గర నేర్చుకున్నారు అనుకోండి. దాంట్లో ఆది పురుషుడు ఈయన, ఆది గురువు ఈయన. అందరికి కూడా రైస్ మిల్లర్ల దగ్గర చేజాపి, బ్రోకర్ ఆఫీసర్ల దగ్గర చేజాపి రైతులను ముంచేసిన ఎమ్మెల్యే మొదటి ఎమ్మెల్యే మన రాష్ట్రంలో ప్రసన్న కుమార్ గారే. పోతే ఇంకొక మాట చెప్పారు ఆయన, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోయేదానికి మామూలు వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకదని. ఈరోజు పదే పదే ఆయన ఉపన్యాసంలో దేవుడి సాక్షిగా చెప్తున్నా అని చెప్పాడు ఆయన. సాక్షాత్తు vidavaluru మండలాధ్యక్షురాలు స్వర్గీయ భవానక్క ఇటీవలే చనిపోయారు. ఆమె ఆటోలో ఆయన ఇంటికి పోయారు. కిటికీలో చూశాడు ఆయన. ఆయన ఈది వైపు కుర్చీ వేసుకొని కూర్చుంటాడు కాబట్టి ఆమె బయటకు వచ్చి చూశాడు. రాక ఏం విషయం అని అడగలే. అటెండర్ని పంపించి ఈరోజు వీలు కాదు, తర్వాత మాట్లాడదని పంపించాడు. గిరిజన మహిళ, వృద్ధురాలు, నీ పార్టీ ఎంపీపీ, ఆమెని ఇంటికి వచ్చిన ఆమెని ఈరోజు వీలు కాదు, తర్వాత మాట్లాడదాం నేను చెప్తాను వెనక్కి నిర్దాక్షిణ్యంగా పంపించేశాడు. ఈయన పేదోళ్ళకి మేలు చేస్తా అంట, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేదోళ్ళకంటే వీరంట. ఈయన గురించి ఏం చెప్పుకుని నాకు ఆశ్చర్యంగా ఉంది. పదే పదే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అని చెప్పాడు. రేపు దేవుడి మీద ప్రమాణం చేసి ఇప్పుడు నేను జరిగింది, నేను చెప్పింది జరగలేదని చెప్పాను ఆయన్ని. దేనికైనా సిద్ధం నేను. నిద్రలేసి ఇంకొక మాట కూడా చెప్పాడు ఈరోజు, నేను తప్పులు చేయను, దేవుడి సాక్షిగా నేను తప్పులు చేయను అంటూనే ఓడిపోయిన అభ్యర్థిని గెలిపించానని చెప్పాడు ఆయన. ఓడిపోయిన అభ్యర్థిని గెలిచినట్లు ప్రకటింప చేశానని చెప్పాడు ఆయన. అది చేసుంటే తప్పు కదా.
అది చేసుంటే అది తప్పా కాదా? చేయకుండా ఉంటే నువ్వు అబద్ధాలు చెప్పినట్టు. ఊట్కూరులో నీకు వ్యతిరేకంగా ఒక ఆయన పార్టీ మారాడని ఆయన్ని తిట్టడానికి చెప్పుంటే నువ్వు తప్పుడు కోతలు కూసినట్టు. జరుగుంటే చట్టవిరుద్ధం. ఇట్లేదు నిజం. నీ నిజాయితీ ఏంది? నువ్వు నిజాయితీగా మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టే. నిజాయితీని గురించి ప్రసన్న కుమార్ మాట్లాడటం, నిజాన్ని గురించి ప్రసన్న కుమార్ మాట్లాడటం, పేదోళ్ళని గురించి ప్రసన్న కుమార్ మాట్లాడడం అనేది నిజంగా నాకు భలే నవ్వు వస్తుంది. ఈయన కొంత ఒక పేరు, ఎవరన్నా డబ్బులు ఇచ్చేవాళ్ళు దొరికితే అప్పుడు దాకా పార్టీలో ఉండేవాళ్ళని చిన్న చూపు చూసి డబ్బులు ఇచ్చిన వాళ్ళకి పెత్తనం ఇచ్చి మిగతా వాళ్ళని బయటికి పంపిస్తాను పేరు ఈయనకుంది. కొన్ని రోజులు నేను తర్వాత చెప్తా, ఇంకో ప్రెస్ మీట్లో చెప్తా. ఈయన ఎవరెవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నాడో, ఎవరెవరికి ఎంత ఇచ్చాడో, ఎవరెవరికి ఎంత ముగిచ్చాడో ఇంకో ప్రెస్ మీట్లో చెప్తా. అందుకని ఓ ప్రసన్న కుమార్ గారు, మీరు ఇతరుల తప్పుల గురించి, మీ యొక్క గొప్పతనాన్ని గురించి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క వారిని చిన్నతనం చేసి మాట్లాడడం ఆకాశాన్ని ఉమ్మేస్తే నీ మొహాన్ని పడదు తప్ప వాళ్ళ మొహాన్ని పడదు. అందుకని ఉమ్మేసేటప్పుడు కింద తీయాలనుకో, ఆకాశాన్ని ఉమ్మేయాలనుకో, మాకు తిరిగి నీ మొహాన్ని పడదు. అది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా పద్ధతిగా మాట్లాడండి. పద్ధతి మాట్లాడితే మేము అంతకన్నా ఎక్కువ మాట్లాడగలం. నీకు వచ్చంటే మాకు తెలుగు వచ్చు, నీకున్నట్టే మాకు నాలుక ఉంది, నువ్వు మాట్లాడంటే మేము మాట్లాడగలం. ఇంకోసారి ఈరోజు కొంచెం తక్కువ మాట్లాడాం, ఇంకో రోజు ఇంకొంచెం ఎక్కువ మాట్లాడతాం. నువ్వు మాట్లాడేదాన్ని బట్టి మేము కూడా దానికి సిద్ధంగా నీ తప్పులు చెప్పేదానికి, నీ యొక్క అబద్ధాలు రుజువు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాం.
Yeah.